పంగులూరులో వాలంటీర్లతో ఆత్మీయ సమావేశాన్ని అద్దంకి నియోజకవర్గ వైయస్సార్ పార్టీ ఇన్ఛార్జి పానెం చిన్న హనిమిరెడ్డి పేర్కొన్నారు. వైయస్ జగన్మోహన్ రెడ్డి మానస పుత్రికలు వాలంటీర్లని, వారితోనే నిరుపేదలకు సకాలంలో మరి అన్ని సౌకర్యాలు అందుతున్నాయన్న విషయాన్ని అద్దంకి నియోజకవర్గ వైయస్సార్ పార్టీ ఇన్ఛార్జి పానెం హనిమిరెడ్డి గుర్తు చేశారు. స్థానిక పంగులూరు టీటీడీ కళ్యాణ మండపంలో పంగులూరు మండల వాలంటీర్ల ఆత్మీయ సమావేశం పులికం కోటిరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా పానెం హనిమిరెడ్డి పాల్గొనగా మంగళవారం సమావేశం జరిగింది. రెండు వందల యాభై మంది వాలంటీర్లతో పాల్గొనగా వారితో హనుమారెడ్డి మాట్లాడుతూ వాలంటీర్లు అమ్మాయిలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ అమ్మాయిలను తీసుకెళ్తున్నారని ప్రతిపక్షాలు నిరాధారమైన ఆరోపణల్లో ఏమాత్రం పసలేదని పేర్కొన్నారు. వారి వాలంటీర్ల పనితీరును ప్రజలు గమనిస్తూనే ఉన్నారని, పాత రోజుల్లోలా అంత అమాయకంగా ప్రజలెవరూ లేరంటూ పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం కావాలన్నా వాలంటీర్లే జగనన్న జనసైన్యంలా ప్రతి ఒక్కరికి వైయస్సార్ పథకాల గురించి వివరించి జగనన్నకు ఓటు వేసేలా చేయాలంటూ సూచించారు. మరి పార్టీలకు అతీతంగా మీరు ప్రజలకు సేవలు అందిస్తున్నారు కాబట్టి మీకు సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్ర అవార్డులతో గౌరవించి సన్మానించారంటూ పేర్కొన్నారు.
ఏదో ఒకటి అనాలి కాబట్టి అంటున్నారు. ఇంకా చెప్పాలంటే సగం మంది వాలంటీర్లు మా ఆడపిల్లలే ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారో ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మైకు చేతిలో ఇస్తే ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడితే నమ్మేంత అమాయకులు కాదు జనం. ఎప్పుడో డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం నమ్మినంతగా జనం ఈరోజు చాలా అప్డేట్ అయినారు. ఏది మోసం ఏది నిజం అని చెప్పి జనం జనానికి తెలిసినంతగా ఆ చంద్రబాబు నాయుడు తెలియట్లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత నాకు లేదు, ఆ హక్కు లేదు, అర్హత లేదు. ఎందుకంటే ఆయన వయసులో చాలా పెద్దవాడు. కానీ జరుగుతున్న విషయాలన్నీ చూస్తూ ఉంటుంటే బాధేస్తా, ఆ బాధను ఆపుకోలేక మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇంకొక రెండు నెలల్లో రాబోయే ఎలక్షన్స్లో మీరందరూ కూడా ప్రతి వాలంటీర్ కూడా గత నాలుగున్నర సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని ఒక సైన్యంగా పెట్టుకొని ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా దయచేసి నా రిక్వెస్ట్గా మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మీరందరూ కూడా తెలుగుదేశం అని వైసీపీ అని లేకుండా ఏ పార్టీకి సంబంధం లేకుండా మీరందరూ సేవ చేసి ఉన్నారు కాబట్టి ఒక్కొక్క వాలంటీర్ ఒక్క ఐదు మంది తెలుగుదేశం నాయక కార్యకర్తలు కానీ మీరు తీసుకొచ్చినట్టు ఓటర్స్ కానీ తీసుకొచ్చినట్టయితే మనం ఇక్కడ నలభై వేల మెజార్టీతో గెలుస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. కావాలంటే మీరందరూ కూడా ఒక్కసారి క్యాల్కులేషన్ చేయండి, టార్గెట్ పెట్టుకోండి. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆలోచన తప్ప ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడా లేని వాలంటీర్ వ్యవస్థ. ఈ రోజున ఎన్టీఆర్ అంటే ఒక గుర్తింపు ఉండింది ముఖ్యమంత్రిగా చేసిన పొలంలో. రాజశేఖర రెడ్డి గారంటే మరొక గుర్తింపు ఉంది. తర్వాత చేసిన ఎవరైనా మన గుర్తింపు ఉంది, ఏ ముఖ్యమంత్రికైనా గుర్తింపు గుర్తింపు ఉందేమో ఒకసారి మీరు ఆలోచించండి. ఈ జనరేషన్లో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి ఇండియాలోనే ఉన్న గుర్తింపు మీరందరూ గమనించాలి. ఎందుకంటే ఇంత పెద్ద గుర్తింపు ఏ ముఖ్యమంత్రి కూడా లేదని చెప్పి నేను అంటూ ఉన్నాను. ఏదన్నా మీకు డౌట్ ఉంటే మీరు అడిగితే నేను చెప్తాను. ఎందుకంటే.